అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుంచం మురళి మాట్లాడుతూ ఈ ప్రాంతానికి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన అభివృద్ధిని బట్టి ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందిందని చెప్తూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా అభివృద్ధి దిశగా తీసుకెళ్లారని ఎంపీపీ కుంజం మురళి మాట్లాడడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నటువంటి ఎంపీపీ కుంజం మురళి, కందుల బాబ్జీ, కట్ట సత్యనారాయణ, కోమలి కిషోర్, గారపాట మురళి, గొర్రెల గంగాధర్, బండారు శివరామకృష్ణ మరియు పోచమ్మ, వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ పెద్దలు పాల్గొనడం జరిగింది.
జై జగన్, జై జగన్. అనంతబాబు గారి నాయకత్వం, అనంతబాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ధనలక్ష్మి గారి నాయకత్వం.